అంత నేను ఇక్కడ కృష్ణయ్య రిటైర్ అవుతున్నాను, ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి బెంగపడుతున్నా. కృష్ణయ్య పోతే ఎట్లా, ప్రాబ్లం ఇక్కడ, ఎందుకంటే చాలా ఆయన చేసే ఉద్యోగానికి ఆయన చేసిన సేవకు చాలా తేడా ఉంది. చాలా అంకిత భావంతో చేశాడు. కృష్ణయ్య అంటే ఒక బ్రాండ్, ఒక నమ్మకం అన్నమాట. కృష్ణయ్య అంటే అందరూ చెప్పారు, కృష్ణయ్య ఏదైనా ప్రాబ్లం ఐడెంటిఫై చెప్పారంటే ఇమీడియట్గా ఖైదీని మేము వెంటనే హాస్పిటల్ పంపుతాం అంటే దాన్ని అంత పక్కా ఐడెంటిఫై చేస్తాడు. అలాంటి వ్యక్తి సేవల్ని మనం ఈరోజు కోల్పోతున్నాం, చాలా బాధగా ఉంది. కానీ కృష్ణయ్య వాళ్ళ అబ్బాయి ఇక్కడే ఓపెన్ ఎయిర్ జైల్లోనే జాబ్ చేస్తున్నారు. కొంచెం కొద్ది కాలం కృష్ణయ్య, నా యొక్క రిక్వెస్ట్ నీకు, కొద్ది రోజులు మీ అబ్బాయితో పాటు నువ్వు కూడా వచ్చి కొంచెం స్టాప్ గ్యాప్ మాకు కొంచెం సెట్ అయ్యేంత వరకు అప్పుడప్పుడు వచ్చి మా మీ సర్వీస్ అవసరము. ఒకటి నీకు ఆ పెట్రోల్ అలవెన్స్ మేము భరించుకుంటాం నీ తరఫున నేను చెప్తున్నా, వేరేగా అనుకోవద్దు. ఎందుకంటే కొద్ది కాలం నీకు కూడా ఇంట్లో నీకు కానీ భయం, ఇంట్లో కొద్ది కాలం ఎలా ఉంటుందంటే రిటైర్ అయిన తర్వాత ఇంత బిజీగా ఉండి అలా సడన్గా ఉంటే మీరు రావచ్చు, మీ యొక్క సర్వీసెస్ మాకు ఎందుకంటే అమూల్యంగా మీరు సేవలు చేశారు కాబట్టి మీరు ఎనీ టైం వచ్చి ఇక్కడ మాకు తోడ్పాటు అందించవచ్చు.
భోజనాలు టైం అయింది, అందరూ ఎదురు చూస్తున్నారు. నేను 1993లో జైలు డిపార్ట్మెంట్కి వచ్చాను. అక్కడే ఒక మంచి అధికారి ఉండేవారు. వారు మాకు ఉద్యోగము ఎలా చేయాలి, ఎట్లా మెలగాలి ఉద్యోగాల్లో అని చెప్పి బాగా నేర్పించారు. అక్కడే మాకు బీజం పడింది. అక్కడి నుంచి తర్వాత 1999లో జిల్లా జైలు అనంతపురానికి వచ్చాము. ఇక్కడి నుంచి మళ్ళా రాయదుర్గము, ఓపెన్ జైలు, రాజమండ్రి, ఇట్లా వివిధ రకాలుగా పనిచేశాము. ప్రమోషన్ పొంది రాజమండ్రికి కూడా పోయినాను. అక్కడి నుంచి మళ్ళీ ఈ బదిలీ పైన జిల్లా జైలు అనంతపురానికి వచ్చాను. దాదాపు 20 సంవత్సరాల పైన ఈ జిల్లా జైల్లోనే పనిచేశాను. ఇది మా కన్నతల్లితో సమానము, మాకు కాపాడింది బాగా. తర్వాత ఇంత సక్సెస్ను సాధించామంటే మా జైలర్ గారు కానీ, తర్వాత సూపరింటెండెంట్ గారు కానీ వాళ్ళ సహకారంతోనే మేము ఇంత సాధించామని అనుకుంటున్నాము. ఏదైనా డ్యూటీల విషయం కానీ, ఇంకా ఏ విధమైనటువంటి పర్మిషన్లు ఇట్లాంటివి కానీ మాకు జైలర్ గారు మా మీదే వదిలిపెట్టారు. మేము కూడా ఆ విధంగానే చేసుకుంటూ వచ్చాము. ఇంకా పర్యవేక్షణాధికారి గారి ఆలోచిస్తే వారు మాకు పూర్తి అధికారాన్ని ఇచ్చారు. ఆ విధంగానే మేము కూడా డ్యూటీ చేసుకొని నమ్మకంగా మెలిగాము. ఇక చివరిగా ఇక మా గురించి మేము ఒక మాట పిలిచిన వెంటనే మా బంధువులు, కాలనీ వాసులు తోటి ఉద్యోగస్తులు, తర్వాత బంధుమిత్రులు, మిత్రులు, పత్రికా విలేకరులు, తదుపరి అందరికీ నా కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటున్నాను. చివరగా ఇక నాకు అవకాశం ఇచ్చినటువంటి పర్యవేక్షణాధికారి గారి వారికి వినయపూర్వకంగా విన్నవించుకుంటున్నాను.
నా శుభాకాంక్షలు. నాకు ఇంత సన్మానం జరుగుతుందని నేను ఊహించుకోలేదు, ఇంతమంది వస్తారని ఊహించుకోలేదు. నా బంధువులు, నా మిత్రులు అంతా వస్తున్నారు, నాకు సంతోషము. సూపరింటెండెంట్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగించుకుంటాను.